ఏదైనా ఒక గ్రామంలో 10-20 మంది ఇంజనీర్స్ ఉంటారు సాధారణం. కానీ ఈ గ్రామంలో ఇంటికో ఇంజనీర్, 1000 మందికి పైగా ఇంజనీర్స్ విదేశాలలో స్థిరపడ్డారు. అందుకే దీనిని ఐఐటియన్స్ విలేజ్ అంటారు. అది ఎక్కడ ఉందో తెలుసా? బీహార్లోని గయా జిల్లాలో పట్వాటోలి అనేటువంటి గ్రామం. ఇక్కడ అందరూ నేత కార్మికులే. రోజంతా రెక్కాడితే గాని డొక్కాడదు. అయితే ఈ గ్రామం నుండి మొట్టమొదటిసారిగా 1991లో జితేంద్ర పట్వా అనేటువంటి ఒక ఆయన ఇంజనీరింగ్ చేసి ఉద్యోగంలో స్థిరపడ్డాడు. అయితే 2013లో చంద్రకాంత్ పటేశ్వర్ అనేటువంటి వ్యక్తి ఇక్కడే చదివి ఉద్యోగంలో స్థిరపడ్డాక తమ గ్రామ ప్రజలలో, తమ గ్రామంలోని పేద విద్యార్థుల కోసం కాలేజీని స్థాపించాడు. ఇక్కడ ఉచితంగా విద్యను అందిస్తూ, ఉచిత పుస్తకాలు అందిస్తూ, ఇంకా స్టేషనరీ అలాగే ల్యాబ్ సౌకర్యం కూడా కల్పించాడు. ప్రతి సంవత్సరము ఇక్కడ నుంచి 20 నుంచి 30 మంది విద్యార్థులు ఐఐటిలో క్వాలిఫై అయ్యేవారు. కానీ ఈసారి ఏకంగా 40 మంది విద్యార్థులు ఐఐటిలో క్వాలిఫై అయ్యారు. ఈ ఒక్క గ్రామం నుండే ఈ సంవత్సరము 40 మంది విద్యార్థులు ఐఐటిలో క్వాలిఫై కావడంతో దేశమంతా ఆశ్చర్యపోయింది. అందుకే దీనిని ఐఐటియన్స్ విలేజ్ అంటారు. ఇక్కడ విద్యార్థులు లక్షలు ఫీజులు పే చేసి కార్పొరేట్ కాలేజీలు చదివి సీటు సంపాదించలేరు. ఇక్కడ ఉన్నటువంటి అరకొర సమస్యలు, అరకొర వసతులతోనే సమస్యలను ఎదుర్కొంటూ పట్టుదల, ఏకాగ్రతతో చదివి విజయాన్ని సాధించారంటారు ఇక్కడ విద్యార్థులు. ఆత్మవిశ్వాసం, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అంటారు ఈ విద్యార్థులు. ఈ విద్యార్థులు ఎందరికో స్ఫూర్తిదాయకం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.